అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ నెల మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుందో చూద్దాం. వాళ్ళ జాతకం మారబోతోంది. ఒక స్త్రీ వీరి జీవితంలోకి రాబోతోంది. ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల ఏం జరగబోతుంది అన్నది తెలుసుకుందాం. మరి డిసెంబర్ నెలలోనైనా వీరి కష్టాలు తీరుతాయన్నది చూద్దాం. గడిచిన పదకొండు నెలలు చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి ఈ నెలలో వీరికి కొత్తగా ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అన్నది చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసిన వాళ్ళంతా ప్లీజ్ దయచేసి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, చేతబడి నివారణ, వ్యాపార సమస్యలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారిని సంప్రదించండి. గుప్త నిధుల సమస్యకు అయినా సరే గురువుగారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నట్లయితే చివరి ప్రయత్నంగా గురువుగారిని పరిచయం కల కలవండి. మేషరాశి వారి డిసెంబర్ నెలలో వారి యొక్క జీవితం ఎలా ఉండబోతోంది? గడిచిన పదకొండు నెలల్లో పెద్దగా కలిసి వచ్చింది ఏమీ లేదు. ఆర్థికంగా బలపడింది కూడా ఎక్కువగా కనబడడం లేదు. అప్పుల పాలవుతూ సమస్యల్లోనే ఇంకా కూరుకుపోయి ఉన్నారు. వీరు అనుకున్న పనులు ఏవీ జరక్క, చేసే పనులు ముందుకు వెళ్ళలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ మానసిక సమస్యలతో కూడా కొంతమంది ముందుకెళ్తూ ఉన్నారు. ఎంతో కష్టపడుతున్నాం, సరైన ఫలితం లేదు, అప్పుల పాలవుతున్నాం అని బాధపడేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఎక్కువయ్యారు. వీరికి మొదట్లో ఈ సంవత్సరం అంతా వీరిదే అని చెప్పినటువంటి వాళ్ళందరూ ఎన్నో వీడియోల్లో చూసుంటారు. అలాగే మీరు ఎన్నో వీడియోలో చెప్పిన వాళ్ళు వినుంటారు. కానీ ఎక్కడా కూడా ఆ ఫలితం మీకు రాక నిరాశ చెంది ఉన్నారు. మరి ఎందుకు రాలేదు అంటే గడిచిన కాలాల్లో మీకు అనుకూల దశ అన్నది చాలా తక్కువగా ఉంది. ప్రతి మనిషికి ఒక ఏదైనా ఒకటి తోడైతేనే వారికి బలం చేకూరుకుంటుంది. అలాగే ఇప్పుడు మేష రాశి వారి జీవితంలో వారికి ఒక స్త్రీ అనేది పరిచయం కాబోతుంది. మరి ఈ స్త్రీ ఎవరు, ఈ స్త్రీ పరిచయం వల్ల ఎలాంటి మార్పులు వస్తాయన్నది చూద్దాం. ఈ స్త్రీ వల్ల వచ్చేటువంటి మార్పుల్లో ప్రధానమైనది ఆర్థిక మార్పు. ఆర్థికంగా చాలా బలమైన శక్తిగా ఎదుగుతారు. సంపాదించే దాంట్లో కూడా రెండింతలు సంపాదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు రావటం లేదా జీతాలు పెరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొత్త వ్యాపారాలు పెట్టడానికి డబ్బులు లేక ఇబ్బంది పడి చాలా కృంగిపోయేటువంటి వారికి పెట్టుబడులకి డబ్బు అనేది చేకూరుకుంటుంది. కొంతమంది వ్యక్తుల సహాయం వల్ల వీరికి ధనం అంది వ్యాపారాల్లో ముందుకెళ్తారు. అదేవిధంగా వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనలాభం అనేది వీరికి కలిసి వస్తుంది.
అలాగే రియల్ ఎస్టేట్లో కూడా విపరీతమైనటువంటి ధనలాభాలు, స్టాక్ మార్కెట్లో పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రెండింతలుగా మారటం, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి వీసాలు వస్తాయి. ఇక్కడే ఉండి ఉద్యోగాలు చేసి ఆదాయం పెరగాలనుకునేటువంటి వారికి కూడా ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళు గతంతో గడుపుతున్న జీవితం కన్నా ఒక అడుగు ముందుకెళ్తారు. రాజకీయంగా సినీ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారికి ఖచ్చితంగా జనాల ఆదరణ పెరుగుతుంది, జనాల్లో గుర్తింపు వస్తుంది, మంచి స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా మేషరాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. వీరికి జరిగేటువంటి ఈ బలమైన మార్పు అనేది గతంలో కన్నా రెండింతలు ఎక్కువగా ఉంటుంది. ఈ పదకొండు నెలలు ఎలా గడిచాయి అన్నది వదిలేయండి. ఈ పన్నెండో నెల అన్నది మీకు ఆశాజ్యోతిగా నిలబడుతుంది. రెండింతల సంపాదన అనేది పెరుగుతుంది. తద్వారా మీరు అప్పులు తీర్చుకోవటం, సమస్యల్లోంచి బయటికి రావటం, అలాగే నూతనంగా కారు కానీ బైకులు కానీ వాహనాలు కొనేటువంటి ప్రయత్నాలు చేయటం, స్థలాలు పొలాలు కొనేటువంటి ప్రయత్నాలు చేయటం, ఇల్లులు కట్టుకోవడం లాంటివి వారి యొక్క చివరి చిన్న నాటి నుంచి ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అట్లాగా మీ జీవితంలో జరగవు అనుకున్నవన్నీ కూడా ఈ నెలలో జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీరు ఇంత ఆర్థికంగా శక్తివంతంగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. మరి ఎవరా స్త్రీ అంటే, గతంలో మేషరాశి వారు మనసుతో ఇష్టపడి ప్రేమించి వాళ్ళు దక్కక దూరమైనటువంటి వాళ్ళు, వాళ్ళు మళ్ళీ వీరి జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. పెళ్ళి కాని వాళ్ళకైనా, పెళ్ళి అయిన వాళ్ళకైనా, ఆడవారికైనా మగవారికైనా కూడా ఈ స్త్రీ అనేది వర్తిస్తుంది. అయితే మగవారికి ప్రేమించిన స్త్రీ ద్వారా తిరిగి ఆ అమ్మాయి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చినట్లయితే మీకు విపరీతమైనటువంటి ధనయోగం కలిగి ఒక స్థాయిలో మీరు నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇందాక నేను వ్యాపారాలకి పెట్టుబడులకి డబ్బులు ఇచ్చేది కూడా ఇలా ఇలా పరిచయమైనటువంటి స్త్రీనే మీకు ఖచ్చితంగా మీకు ఈ స్త్రీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ నెలలో పరిచయం మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వస్తుంది. పెళ్ళి కానటువంటి వాళ్ళకి అదృష్టం, మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. పెళ్ళి అయిపోయినటువంటి వారు ఆవిడ ఆవిడ యొక్క సహాయాన్ని తీసుకోవడం అన్నది చాలా ఉత్తమం. ఎందుకంటే కుటుంబంలో ఇప్పటికే మేషరాశి వారికి భార్యాభర్తలకి గొడవలు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం, ఒకరొకరు ముందుకు రాకపోవటం, గౌరవించుకోకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులో మళ్ళీ ఇలాంటివి బయటపడ్డాయి అంటే మీకు పూర్తిగా విడాకులై దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు వ్యవహరించుకోండి. అలాగే మేషరాశి వారిలో స్త్రీలకు కూడా ఒక అక్క రూపం కానీ ఒక స్నేహితురాల రూపం కానీ దూరమైనటువంటి వాళ్ళు, దూరపు బంధువులైనటువంటి స్త్రీ మళ్ళీ వారి జీవితంలోకి వస్తుంది. కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. ఇద్దరు కలిసి పెట్టుబడులు పెడతారు. చాలా చక్కగా స్త్రీలకు కూడా మంచి ఆదాయ వనరులు చేకూరుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మరి మిగతా విషయాలకు వస్తే సంతానం లేక బాధపడుతున్నటువంటి మేషరాశి వారికి డిసెంబర్ నెలలో సంతాన యోగం కలిగేటువంటి అవకాశం ఉంది. చాలా బాధపడుతున్నటువంటి సంతానం లేనటువంటి దంపతులకి ఇది శుభవార్త. మీరు చింతించకండి. మీకు ఒకవేళ సంతాన విషయంలో కానీ ప్రేమ సమస్యల విషయంలో కానీ ఇబ్బంది ఉన్నట్లయితే ఇక్కడ ఉన్న అఘోరా గురువు గారిని ఒకసారి సంప్రదించండి. అలాగే ఎన్నోసార్లు పెళ్ళిళ్ళు ప్రయత్నాలు చేస్తూ పెళ్ళిళ్ళు అవ్వక ఇబ్బంది పడుతూ వచ్చిన సంబంధాలు వెనక్కి వెళ్ళిపోతూ మానసికంగా కూనికిపోయేటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెళ్లి సంబంధాలు కుదిరి మీకు వివాహాలు జరిగేటువంటి అవకాశం ఈ రాశిలో ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఎక్కువగా మీకు డిసెంబర్ నెలలో అదృష్ట యోగమే కనబడబోతోంది. అలాగే మీరు గతంలో వెళ్ళిపోయినటువంటి స్త్రీ ఎప్పుడైతే మీకు ఇలా పరిచయం అవుతుందో ఆ పరిచయం ద్వారా మీరు ఇంకా అద్భుతంగా ఎదిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. తద్వారా మీ కష్టాలన్నీ తీరి మీ జాతకం మారి ఒక స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి దేవుడు ఏ రూపాన మనకి ఎలాంటి అవకాశాలు ఇస్తాడో తెలియదు. ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఆరోగ్యాలు బాగా లేనటువంటి వారికి కూడా ఆరోగ్యాల్లో కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. కానీ మీ శత్రువులు మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని దెబ్బకొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. మీరు శత్రువులను ఏం చేయలేము, శత్రువులు ఏదన్నా ఇబ్బంది పెట్టాలి అనుకున్నట్లయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అలాగే స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయినా, చేతబడి నివారణ, కుటుంబంలో సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, అలాగే ప్రేమ పెళ్ళిళ్ళు సమస్యలు, ఎటువంటి సమస్యకైనా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారి యొక్క అఘోరా గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు.